Hi everyone. So ఈరోజు నేను మీకు ఒక టిప్ చెప్దాం అనుకుంటున్నాను. సో నార్మల్గా బరువు తగ్గాలి, మెయిన్ వెయిట్ లాస్ అవ్వాలి, బరువు తగ్గాలి అని అంటే ఫస్ట్ ఎక్కువగా ఆలోచించేది, ఇంప్లిమెంట్ చేసేది ఏంటంటే ఫస్ట్ కార్బ్స్ని తగ్గిస్తారు. అంటే పిండి పదార్థాలని కట్ చేస్తారు. అంటే రైస్ మానేయటం, చపాతీ తినడం, లేదంటే చపాతీ కూడా కంప్లీట్గా మానేసి ఓన్లీ ఫ్రూట్స్ తీసుకోవడం, ఇట్లాంటివి చేస్తుంటారు. సో కానీ ఫస్ట్ మనం ఇంప్లిమెంట్ చేయాల్సింది ఏంటంటే బరువు తగ్గాలి అన్న అన్నప్పుడు సో ఖచ్చితంగా మనం ప్రోటీన్ని, తగినంత ప్రోటీన్ని ఫస్ట్ మన డైట్లో యాడ్ చేసుకోవడం స్టార్ట్ చేయాలి. సో తగినంత ప్రోటీన్ అంటే ఎంత? So for example one K G వెయిట్కి వన్ గ్రామ్ ప్రోటీన్ అనేది మనం తీసుకోవాలి. సో అలా చూసుకుంటే సో ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక సిక్స్టీ కేజెస్ సెవెంటీ కేజెస్ ఉన్నారు అని అంటే బరువు, సో మినిమం సిక్స్టీ కేజెస్ ఉంటే సిక్స్టీ గ్రామ్స్ ప్రోటీన్ తీసుకోవాలి ఎవ్రీడే. సెవెంటీ కేజెస్ ఉంటే సెవెంటీ గ్రామ్స్ ప్రోటీన్ తీసుకోవాలి. సో ఇలా తీసుకోవడం వల్ల కంటిన్యూస్గా ఏమవుతుంది అని అంటే సో బాడీలో మజిల్ పర్సంటేజ్ అనేది బాగా పెరుగుతుంది. అండ్ దాంతోపాటు మీకు హెల్తీ వెయిట్ లాస్కి చాలా బాగా సపోర్ట్ చేస్తుంది. ఓకే, సో మీరు ఈ పాయింట్ని మీరు ఇంప్లిమెంట్ చేయండి బరువు తగ్గాలి అనుకున్న వాళ్ళు. అండ్ స్క్రీన్ పైన మీకు నెంబర్ కనిపిస్తుంది. సో ఎవరైనా హెల్తీగా బరువు తగ్గాలి అని అనుకుంటే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు సో స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అండ్ నెక్స్ట్ టిప్తో మీకు ఇంకొక వీడియోలో కలుస్తాను. బాయ్.